గురూజీ 72 గంటల్లోనే ఫోన్లోనే అద్భుతమైన జ్యోతిష్య పరిష్కారం చూపిస్తారు. నమ్మండి నమ్మకపోండి, ఇది నిజం. శ్మశాన కాళి, రుద్ర చౌడీదేవి ఆరాధకులు నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్ గురూజీ. మనిషి పుట్టుక నుండి చనిపోయే వరకు వచ్చే అన్ని క్లిష్టమైన సమస్యలకు పరిష్కారం ఇక్కడ లభిస్తుంది. విద్య, ఉద్యోగం, వ్యవహారం, స్త్రీ ప్రేమ, పెళ్లి, సంతానం, స్త్రీ పురుష వశీకరణం, భూవశం, భార్యాభర్తల కలహాలు, కోర్టు సమస్యలు, విడాకుల సమస్యలు, చేతబడి, అప్పుల బాధ, ఇంకా మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా 72 గంటల్లోనే శాశ్వత పరిష్కారం చేయబడును.
ఓం గంగణపతే నమ, ఐం సరస్వత్యై నమ, శివాయ గురువే నమ, జయ గురు దత్తాత్రేయ నమ. ఆపదారభక్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయనమామి. యాదేవి సర్వభూతేషు మాతృరూపేణ సంస్థితాః నమస్తస్తే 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 నమో నమః. యాదేవి సర్వభూతేషు శక్తిరూపేణ సంస్థితాః నమస్తస్తే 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 నమో నమః. జయ గురు దత్తాత్రేయ నమ. మాతృభ్యో పితృభ్యో ఋషిభ్యో గురుభ్యో నమో నమః. జయ గురు దత్తాత్రేయ నమః. యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా నమస్కారం అండి. నేను పాలపర్తి గురునాథ్ శర్మ, జ్యోతిషం వాస్తు సిద్ధాంతిని. ప్రతి విషయంలో కూడా ప్రతి మానవాళికంతా కూడా ఉపయోగపడే విధంగా ఈ యొక్క కంటెంట్ అనేది చెప్పడం జరుగుతుంది. ప్రతి విషయంలో కూడా మనకి ఏంటంటే మేషాది ద్వాదశ రాశుల వాళ్ళు ప్రతిరోజు కూడా దేవతార్చన చేసే విధంగా మీ ఇంట్లో ఉండవలసిన విగ్రహం ఏంటి, ఈ యొక్క లగ్న చక్రవశాత్ కానీ ప్రధానంగా రాశి వశాత్ అయినా కానీ ఈ రాశి వాళ్ళు ఈ విగ్రహారాధన చేయడం వల్ల మంచిగా కలిసి వస్తుంది. ఈ విగ్రహారాధన చేయడం వల్ల మంచి ఐశ్వర్య యోగం కలుగుతుంది, అష్టైశ్వర్య యోగం కలుగుతుంది, సంతాన యోగం సిద్ధిస్తుంది, వ్యాపారం యోగం కలుగుతుంది, అన్యోన్య దాంపత్యం కలుగుతుంది, వివాహాది శుభకార్యాలు జరుగుతాయంటారు. వివాహ ఈ యొక్క విశేషమైన విగ్రహాన్ని పెట్టుకోవడం వల్ల, ఈ దేవతార్చన చేయడం వల్ల అఖండమైన ఐశ్వర్య యోగం సిద్ధించడానికి అవకాశం ఉంటుంది. ప్రధానంగా విగ్రహ ప్రామాణికమంతా కూడా మనకి పరిహార శాస్త్రంలో చెప్పడం జరుగుతుంది, మనకి జ్యోతిష గ్రంథంలో కూడా చెప్పడం జరుగుతుంది. వివాహ అంటే ప్రధానంగా చూసుకుంటే కనుక ప్రతి విషయంలో కూడా మీకు కావాల్సిన ప్రామాణికాలు అనేది ఉంటాయి. ప్రతి విషయంలో కూడా దేవతార్చన చేసేటప్పుడు కానీ పంచాయతన విగ్రహ ప్రామాణికాలు అని చెప్పేసి ఉంటాయి. శివార్చన చేసేటప్పుడు కానీ పంచాయతన విగ్రహ పూజ అని చెప్పేసి అంటారన్నమాట. మరి వైష్ణవ ఆరాధనలో చేసేటప్పుడు కూడా దాంట్లో కూడా పంచాయతన విగ్రహ పూజలు అనేది ఉంటాయి. ప్రధానంగా చూసుకుంటే శాలిగ్రామ పూజ అనేది శ్రేష్టంగా ఉంటుంది వాళ్ళకి. ప్రధానంగా చూసుకుంటే కనుక ఇక్కడ శివలింగారాధన చేసుకోవడం, ప్రధానంగా అభిషేకాది పూజలు చేసుకోవడం, నిత్య వైదిక కర్మల్లో అయితే కనుక నిత్య యజ్ఞాధికతలు ఆచరించడం వల్ల అఖండమైన పుణ్య కార్యక్రమాలు చేసుకోవడానికి ఆస్కారం ఉంటుంది. ప్రతి మానవాళికి ఉపయోగపడే విధంగా కులదేవత ఆరాధనే శ్రేష్టమైన ఆరాధన ఉంటుంది. మీ కులదైవం ఎవరో తెలుసుకోండి. ప్రధానంగా మీ పూర్వీకుల ఆరాధన, తరతరాల నుంచి వచ్చిన ఆరాధన అంతా కూడా చేయాలి. మీ పూర్వీకులు అంతా కూడా ఇష్టదేవత ఆరాధన చేస్తారు కొంతమంది. ప్రధానంగా చూసుకుంటే మా కులదైవం అంతా కూడా వెంకటేశ్వర స్వామి అని చెప్పేసి అంటారు. ఆ వెంకటేశ్వర స్వామి కాకుండా ప్రధానంగా కులదేవత అనేది మీ ఇంట్లో కూడా తరతరాలుగా ఈ అమ్మవారిని పూజ చేస్తున్నారు. కొంతమంది గంగాలమ్మ దేవి అంటారు, కొంతమంది పోచమ్మ అంటారు, కొంతమంది ఎల్లమ్మ అంటారు, కొంతమంది మావుళ్ళమ్మ అంటారు. ఏ దేవతను ఆరాధన చేస్తున్నారు మాకంతా కూడా ప్రధానంగా చూసుకోవాలని చెప్పేసి అని చూసుకోవాల్సి ఉంటుంది. గ్రామ రక్షగా ఉంటుంది అమ్మవారు, ఇంటి రక్షగా ఉంటుంది అమ్మవారు అంతా కూడా. ప్రధానంగా అమ్మవారు ఏ అమ్మవారిని పూజ చేస్తున్నారు, విశేషంగా అమ్మవారి యొక్క చిత్రపటం కానీ అమ్మవారికి సంబంధించిన అవతార రూపంలో ఉండే చిత్రపటం కానీ ఇంట్లో ఉండాలి. లేదు చిన్న విగ్రహం ఈ యొక్క అంగుష్ట మార్గం అంటే 3 అంగుళాలు మందం ఉండే 3 ఇంచెస్ అంతా కూడా 3 ఇంచెస్ అన్న అంతకన్నా అంగుళాలు మందం ఉండే విగ్రహం అంతా కూడా పెట్టుకోకూడదు అన్నమాట. ఎక్కువ విగ్రహాలు పెట్టుకుంటే గనక దానికి మహానైవేద్యం పెట్టుకునే యోగం ఉంటే గనక మడి ఆచారాలతో చేసిన మహానైవేద్యం అంతా కూడా అన్నంతో చేసిన నైవేద్యం అంతా కూడా పెట్టాల్సి ఉంటుంది. యజ్ఞాది క్రతువులు చేసే దగ్గర విగ్రహారాధన చేసుకోవచ్చు. ప్రతినిత్యం కూడా ఆరాధన చేసేటప్పుడు దానికి ఏదన్నా పండో ఫలమో బెల్లమో ఏదన్నా నైవేద్యం పెట్టుకోవడం వల్ల ఆ విగ్రహానికి శక్తి వస్తుంది. ఎక్కువ విగ్రహాలు పెట్టుకోవడం వల్ల దానికి నైవేద్యాలు పెట్టుకోవాల్సి ఉంటుందన్నమాట. నివేదన ఎక్కడైతే చేస్తున్నారో అక్కడ విగ్రహ పూర్వజం చేసుకోవడం వల్ల అఖండమైన ఐశ్వర్య ప్రాప్తి కలుగుతుంది. విగ్రహారాధన చేసుకోవడం వల్ల దేవుడు అంతా కూడా నిర్వికార నిరాకార నిర్మయ రూపుడు అన్నమాట. దేవుడికంతా కూడా ఆకారం లేదు. అసలు ఆకారం లేనప్పుడు మనం ఏం చేస్తున్నామంటే ఈ ఆకారంలో పూజ చేసుకోవడం వల్ల, ఈ విగ్రహంలో మనం ప్రాణప్రతిష్ఠ చేసుకుని మంత్రంతో ప్రాణప్రతిష్ఠ చేసుకుని పూజ చేసుకోవడం వల్ల, ఈ విగ్రహమే దేవుడి రూపంగా భావించి పూజ చేసుకోవడం వల్ల మనకి ఆత్మశక్తి పెరుగుతుంది, దైవశక్తి పెరుగుతుంది, దైవ చింతన పెరుగుతుంది. తద్వారా అంతా కూడా విగ్రహ నామస్మరణ చేయడం వల్ల, దేవత ఆరాధన చేయడం వల్ల, భగత్ నామస్మరణ చేయడం వల్ల అఖండమైన పుణ్యయోగం సిద్ధిస్తుంది, కోటి యజ్ఞాన ప్రతిఫలితం కలుగుతుంది. తద్వారా ఈ యొక్క పుణ్య కార్యక్రమాలంతా కూడా చేయడం వల్ల, విశేషమైన పూజలంతా కూడా ఆచరించడం వల్ల వంశాభివృద్ధి కలుగుతుంది, అష్టైశ్వర్య యోగం కలుగుతుంది, మంచి సుఖమైన జీవితం జీవించడానికి, పుణ్యవంతమైన జీవితం జీవించడానికి, అఖండమైన వంశాభివృద్ధి కలగడానికి ఆస్కారం ఉంటుంది. కావున మేషాది ద్వాదశ రాశులు కానీ మేషాది ద్వాదశ లగ్నాల వాళ్ళకి కానీ విశేషంగా ఈ విగ్రహారాధన చేయడం వల్ల, ఏ విగ్రహారాధన ఏ దేవతార్చన చేయడం వల్ల వాళ్ళకంతా కూడా కలిసి వస్తుందో తెలుసుకుందాం. వృశ్చిక రాశి వృశ్చిక లగ్న జాతకులకి విశేషంగా మీరంతా కూడా దేవతార్చనలో భాగంగా మీరంతా కూడా సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన చేసుకోవడం శ్రేష్టంగా ఉంటుంది. ఇంట్లో ఉండవలసిన విగ్రహం ఏంటంటే చిన్నది సుబ్రహ్మణ్య స్వామి విగ్రహం తెచ్చుకొని పూజ చేసుకోండి. లేదు నాగేంద్ర స్వామి విగ్రహాన్ని అయినా తెచ్చుకొని పూజ చేసుకోండి. తద్వారా విశేషమైన పుణ్యఫలితం కలుగుతుంది. ఎక్కువ విగ్రహాలు ఉండకూడదు. విశేషంగా 3 కానీ 4 కానీ విగ్రహాలు ఉంటే సరిపోతుంది. లేదు 2 కానీ 3 కానీ విగ్రహాలు ఉంటే సరిపోతుంది. మీరు మహానైవేద్యం ఉన్న చోట మీరంతా కూడా విగ్రహాలు పెట్టుకోవడం వల్ల అఖండ పుణ్యయోగం సిద్ధిస్తుంది. ప్రధానంగా చూసుకుంటే మహాలక్ష్మి ఆరాధన చేసుకోవడం వల్ల ఆకస్మిక ధనలాభం ధనయోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది. వృత్తిలో ప్రమోషన్స్ లభించడం కానీ, ఉద్యోగంలో ప్రమోషన్స్ లభించడం కానీ, అఖండ ఐశ్వర్యోగం సిద్ధించడం కానీ అవకాశం ఉంటుంది. మహాలక్ష్మీదేవి ప్రీతికరంగా బెల్లం పరవణం కానీ, క్షీరాన్నాన్ని కానీ, పాలతో చేసిన పైసాన్నాన్ని కానీ నివేదన చేయడం వల్ల అఖండ పుణ్యయోగం సిద్ధిస్తుంది. ప్రతినిత్యం కూడా మహాలక్ష్మి సహస్రనామాన్ని వినడం కానీ చదువుతూ కానీ కుంకుమార్చన చేసుకోవడం వల్ల మహాలక్ష్మి ప్రీతికరంగా ఈ యొక్క కుంకుమార్చన నిత్యం అంతా కూడా చేసుకోవడం వల్ల అఖండ పుణ్యయోగం సిద్ధిస్తుంది. పసుపుతో అభిషేకం చేసుకోవడం వల్ల ఈ యొక్క అఖండ పుణ్యయోగం సిద్ధిస్తుంది. మీకు ఆచార వ్యవహారంలో శివలింగ ఆచారం ఉంటే కనుక ప్రతినిత్యం కూడా వెండిది ఒకటి చిన్నది శివలింగం తెచ్చుకొని ఇంట్లో పెట్టుకొని దానికంతా కూడా జలంతో అభిషేకం చేసుకోవడం వల్ల మీకు దేవాలయ ప్రాంగణంలో కనుక శివలింగ అర్చన అంతా కూడా చేసుకోవడం వల్ల మీకంతా కూడా అఖండమైన పుణ్యోగం సిద్ధిస్తుంది. ప్రతినిత్యం కూడా దేవతార్చన అంతా కూడా ఉండాలి. ఆవునైతే దీపారాధన కానీ నువ్వుల నూనెతో దీపారాధన కానీ ప్రతినిత్యం కూడా చేయడం వల్ల అఖండ పుణ్యోగం సిద్ధిస్తుంది. ప్రధానంగా గణపతి విగ్రహం కానీ పూజ చేసుకోవడం వల్ల అఖండ పుణ్యోగం సిద్ధిస్తుంది. ఎవరైతే గణపతి విగ్రహాన్ని ప్రతినిత్యం కూడా పూజ చేసుకుంటుంటారో సర్వ విఘ్నాలంతా కూడా తీరుతాయి. ప్రధానంగా మీరంతా కూడా ప్రతినిత్యం కూడా సకల దేవతారాధన విధానంగా జగన్మాతకు ప్రీతికరంగా కూష్మాండ దానాన్ని దానం చేయాలి. ఎవరైతే దేవాలయంలో అంతా కూడా బ్రాహ్మణోత్తముకి ప్రీతికరంగా కూష్మాండ దానం అంతా కూడా చేస్తూ ఉంటారో ఆకస్మిక ధనలాభ ధనయోగం సిద్ధించడానికి అవకాశం ఉంటుంది. ప్రతినిత్యం కూడా లక్ష్మీ కుబేర హోమ శాంతి కార్యక్రమంలో పాల్గొనడం వల్ల అఖండమైన పుణ్యయోగంతో వృత్తిలో కానీ మీకు జాబ్లో కానీ విశేషంగా మీకు అంతా కూడా ఉద్యోగంలో కానీ మీకు ప్రమోషన్స్ రావడానికి ఆస్కారం ఉంటుంది. అఖండమైన ధనయోగం సిద్ధించడానికి అవకాశం ఉంటుంది. బీద వాళ్ళకి అన్నదానం చేయాలి. విశేషంగా ఎవరైతే బీద వాళ్ళకంతా కూడా అన్నదానం చేస్తూ ఉంటారో మీకంతా కూడా ధనధాన్యాది సమృద్ధి కలగడానికి ఆస్కారం ఉంటుంది. గోమాత సేవలో భాగంగా ప్రతినిత్యం కూడా గోమాతకంతా కూడా ప్రీతికరంగా పచ్చిక తెరకపెట్టి గ్రాసాన్ని సమర్పించడం వల్ల అఖండమైన పుణ్యయోగం సిద్ధించడానికి అవకాశం ఉంటుంది. ఎవరైతే దత్తాత్రేయ ఆరాధన విశేషంగా చేస్తుంటారో మీకు ధనధాన్యాది సమృద్ధి కలగడానికి ఆస్కారం ఉంటుంది. శుక్రుడికి ప్రీతికరంగా బొబ్బర్లు దానం చేసుకోవడం యోగకరంగా ఉంటుంది. బృహస్పతికి ప్రీతికరంగా శనగలు దానం చేసుకోవడం యోగకరంగా ఉంటుంది. ఇక్కడ రాహుకి ప్రీతికరంగా మినువులు దానం చేసుకోవడం వల్ల ఆకస్మిక ధన లాభం ధనయోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది. గణపతికి ప్రీతికరంగా ఉండ్రాళ్ళని నివేదన చేయడం వల్ల అఖండ పుణ్యయోగం సిద్ధిస్తుంది. ధనధాన్యాది సమృద్ధి కలగడానికి ఆస్కారం ఉంటుంది. చండీ హోమాది కార్యక్రమాలు ఆచరించుకోవడం వల్ల అఖండమైన పుణ్యయోగంతో అష్టైశ్వర్య యోగం సిద్ధించడానికి అవకాశం ఉంటుంది. శ్రీమాత్రే నమః.